Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు అయితే వేడివేడిగా వామాకు బజ్జీలు చూపిస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటాయి, మంచి ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం అయితే ఫ్రెష్గా ఇలా వామాకులు అనేది తెంపి పెట్టుకోవాలండి. ఇవి ముందు రోజు తెంపి పెట్టుకున్నా కూడా మనకి అంత బాగుండు, కొంచెం పాడైపోతాయి. ఫ్రెష్గా మనం ఎప్పుడైతే చేసుకుంటున్నామో అప్పుడే కట్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఆ ఫ్లేవర్ కూడా స్మెల్ కూడా పోకుండా ఉంటుంది. నీట్గా వాష్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న వామాకుల క్వాంటిటీని బట్టి శనగపిండి అనేది తీసుకోవాలండి. నేనైతే ఒక పావు కిలోకి కొంచెం ఎక్కువగా శనగపిండి తీసుకున్నాను. దీనికి చిన్న స్పూన్ తోటి ఒక స్పూను సాల్టు, అలాగే ఒక రెండు స్పూన్లు కారం. కారం అనేది కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, తినేటప్పుడు బాగుంటుందని. అలాగే ఒక అర స్పూన్ మందం వామండి. వామ్ అనేది కంపల్సరీగా వేస్తే మనకి ఆ వామాకు బజ్జీలు ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగా తెలుస్తుంది, చాలా బాగుంటుంది కూడా తినేటప్పుడు, మధ్యలో అక్కడక్కడ వామ్ తగులుతూ. అలాగే చిటికెడు అంటే చిటికెడు వంట సోడా అండి. వంట సోడా అనేది ఆప్షనల్. వంట సోడా వేస్తే ఏంటంటే మనకి చాలా ప్లఫీగా ఉబ్బుతాయి అన్నమాట. వేయకపోతే నార్మల్గా ఉంటాయి అంతే. వేయకుండా ఉంటే మనకి ఇంకో ప్లస్ ఏంటంటే ఆయిల్ కూడా పీల్చుకోదు. వేస్తే కొద్దిగా లైట్గా ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందుకని వంట సోడా అనేది ఆప్షనల్ అని చెప్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా విస్కర్ తోటి నీట్గా ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ యాజ్ it ఈస్గా బజ్జీల పిండి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ఆ విధంగా కలుపుకోవాలి. కొంచెం థిక్ బ్యాటర్ లాగా, మరీ లూజ్గా ఉండకూడదు. కలిపేటప్పుడే కొంచెం మందంగా కలుపుకోండి, ఎందుకంటే మనం తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. అందుకని ఫస్ట్ వాటర్ తోటి కలుపుకునేటప్పుడు కొంచెం థిక్గా అంటే మందంగా కలుపుకోండి. నేనైతే ఈ విధంగా కలిపెట్టుకున్నానండి, కొంచెం గట్టిగానే. ఈ పిండి కలిపేసుకునే లోపు ఆయిల్ అనేది హీట్ పెట్టుకున్నారంటే మనకి ఇది కలుపుకునే లోపు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. చూసారా, ఎక్కడా కూడా మనకి పిండి ఉండలు అనేది లేకుండా ఇలా నీట్గా కలుపుకోవాలి. మరీ పల్చగా ఉంటే మనం నెక్స్ట్ ఆయిల్ కొంచెం వేసుకుంటాం కదా, దానివల్ల ఇంకా పల్చగా అయిపోయి మనకి బజ్జీ పిండి అనేది అంటుకోదు ఆకుకి. చూస్తున్నారు కదా, చిన్న గుంట గరిటెతోటి ఒక సగం వరకు హీట్ అయిన వేడి నూనె అనేది తీసుకున్నాను. తీసుకొని దీంట్లో వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. వేయగానే కొంచెం ఇలా కలిపేసేయాలండి, లేదంటే వేడి నూనె కదా ఉండలు కడుతూ ఉంటుంది పిండి. అందుకని కొంచెం త్వరగా కలిపేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయండి. నూనె వేయటం వల్ల బజ్జీలు ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఏం లేదండి, వామాకుని ఇలా రెండు వైపులా చక్కగా బజ్జీ పిండిలో మునిగే వరకు ఇలా ముంచేసి ఆయిల్లో వేసేసుకోవటమే. మనకి మంచిగా ఆకు ఏ షేప్లో ఉందో అలానే వస్తాయండి బజ్జీలు. చాలా బాగుంటాయి. తినేటప్పుడు కూడా వామాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి చేయ ట్రై చేయండి, చాలా నచ్చుతాయి, చాలా బాగుంటాయి కూడా. అంతేకాదు చాలా క్విక్గా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోతాయి. మనకి ఆలుగడ్డ బజ్జీలు ఎలాగైతే త్వరగా అయిపోతాయో సేమ్ ఇవి కూడా అలానే, కానీ ఇవి ఇంకా చాలా బాగుంటాయి. చా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళు రెసిపీ మటుకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే చాలా చాలా ఈజీ రెసిపీస్ కూడా స్నాక్లలో చాలా ప్లఫీగా వస్తాయండి. చూస్తున్నారు కదా ఎలా ఉబ్బుతున్నాయో. ఈ విధంగా టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ వేయించుకోవటమే. మనకు మంచిగా రౌండ్గా బోండా వచ్చినట్లు వస్తుందండి. అంటే అంత మంచిగా ఉబ్బుతుందనమాట. అదే మనం వంట సోడా కనుక వేయకపోతే ఉబ్బుతాయి, కానీ మరీ ఇంత ప్లఫీగా రావు. ఈ విధంగా మంచిగా కాలినాక తీసేసుకోవటమే. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే షార్ట్ వీడియోస్లో కూడా రెసిపీలు పోస్ట్ చేస్తున్నానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షార్ట్ వీడియోస్ చూసేటప్పుడు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది రాదండి. అందుకని లాంగ్ వీడియో చూస్తున్నప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అనేది వెంటనే మీకు వస్తుంది. వీడియోగా నచ్చితే.